iPL లో అంపైర్ల జీతం ఎంత? క్రికెట్లో అంపైర్లు మ్యాచ్ నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తారు. క్రికెటర్లతో పాటు అంపైర్లు కూడా భారీగానే సంపాదిస్తూ ఉన్నారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో ఒక్కో మ్యాచ్కు అంపైర్లు ఎంత పారితోషికం తీసుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. క్రికెట్ ప్రపంచంలో బ్యాటింగ్, బౌలింగ్లో అదరగొడుతూ ఆటగాళ్లు కోట్లలో సంపాదిస్తూ ఉన్నారు. బ్రాండ్ ఎండోర్స్మెంట్ల ద్వారా మరింత ఆదాయాన్ని అందుకుంటారు. అయితే మ్యాచ్ను సజావుగా నడిపించడంలో కీలక పాత్ర పోషించే అంపైర్ల రెమ్యునరేషన్ ఎంత? ఒక్కో మ్యాచ్కు ఎంత సంపాదిస్తారు? ఐపీఎల్లో అంపైర్లు ఎంత శాలరీ తీసుకుంటారు? ఒక్కో మ్యాచ్కు ఎంత పారితోషికం పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ స్థాయిలో అంపైర్ల వేతనం దేశవాళీ క్రికెట్ కంటే ఎక్కువగా ఉంటుంది. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ అంపైర్ల జీతాన్ని నిర్ణయిస్తుంది. వారి అనుభవం, మ్యాచ్ల ఫార్మేట్పై ఆధారపడి కూడా వారి అందుకునే పారితోషికంలో మార్పులు ఉంటాయి. టెస్ట్ క్రికెట్ మ్యాచ్ల విషయానికి వస్తే ఒక్కో మ్యాచ్కు అంపైర్లు సుమారు లక్ష యాభై వేల నుండి రెండు లక్షల యాభై వేలు అందుకుంటారు. వన్డేలలో ఒక మ్యాచ్కు సుమారు లక్ష ఇరవై ఐదు వేల నుండి లక్ష అరవై ఐదు వేల వరకు మ్యాచ్ ఫీజును తీసుకుంటారు. టీ ట్వంటీ క్రికెట్లో ఒక్కో మ్యాచ్కు సుమారు లక్ష ఇరవై ఐదు వేల నుండి లక్ష డెబ్బై వేలను మ్యాచ్ ఫీజుగా తీసుకుంటారు. అంతర్జాతీయ సిరీస్లు, ప్రత్యేక టోర్నమెంట్లు అంటే I C C World Cup, T twenty World Cup, Champions Trophy వంటి ఈవెంట్లలో అంపైర్లు అదనపు బోనస్లు కూడా పొందుతారు. అంతేకాకుండా ప్రయాణ ఖర్చులు, నివాసం, భోజనం ఖర్చులు కూడా అంపైర్లకు అందిస్తారు. భారత దేశావళి క్రికెట్లో అంపైర్ల వేతనం క్రికెట్ ఫార్మెట్, టోర్నమెంట్ను బట్టి మారుతుంది. రంజీ ట్రోఫీ ఒక్కో మ్యాచ్కు ముప్పై వేల నుండి నలభై వేల వరకు అందుకుంటారు. అలాగే లిస్ట్ ఏ, దేశీయ టీ ట్వంటీ మ్యాచ్ల ఒక్కో మ్యాచ్కు ఇరవై వేల నుండి ముప్పై వేల వరకు అందుకుంటారు. అంతర్జాతీయ మ్యాచ్లతో పోలిస్తే ఇది తక్కువే అయినా దేశీయ స్థాయిలో గౌరవప్రదమైన వేతనంగా పరిగణిస్తున్నారు. అంతర్జాతీయంగా మస్త్ క్రేజ్ సంపాదించిన క్రికెట్ లీగ్లలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ అంటే ఐపీఎల్ ఒకటి. భారత్లో అత్యంత ప్రాచుర్యం పొందిన ఐపీఎల్లో అంపైర్ల వేతనాలు భారీగానే ఉంటాయి. ఎలైట్ అంపైర్లు అంటే ఎక్కువ అనుభవం కలిగిన అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఎలైట్ ప్యానెల్లో ఉన్న అంపైర్లు ఐపీఎల్లో ఒక్కో మ్యాచ్కు సుమారు లక్ష తొంభై ఎనిమిది వేలు సంపాదిస్తారు. అలాగే ప్రయాణ, వసతి ఖర్చులు కోసం రోజుకు పన్నెండు వేల ఐదు వందల భత్యంగా అందుకుంటారు. డెవలప్మెంటల్ అంపైర్లు అంటే దేశీయ క్రికెట్లో అంపైరింగ్ చేసేవారు ఐపీఎల్లో ఒక్కో మ్యాచ్కు సుమారు యాభై తొమ్మిది వేలు సంపాదిస్తారు. ఇదే కాకుండా అంపైర్లకు ఒక సీజన్కు ఏడు లక్షల ముప్పై మూడు వేల వరకు స్పాన్సర్షిప్ ద్వారా అదనపు ఆదాయం వస్తుంది. ఎలైట్ అంపైర్లకు ప్లే ఆఫ్ మ్యాచ్లలో అంపైరింగ్ చేసేందుకు బోనస్లు కూడా అందుకుంటారు. అంటే స్పాన్సర్షిప్, ఇతర ఆదాయాలను కలుపుకున్నప్పుడు ఒక్కో ఎలైట్ అంపైర్ సీజన్కు సుమారు ముప్పై లక్షల వరకు సంపాదిస్తారు.